క్వశ్చన్స్ ఉన్నాయి, చాలా గవర్నమెంట్ business ఉంది.
హౌసింగ్ గురించి చెప్పారు కాబట్టి సార్ ఒక్క నిమిషం సార్, హౌసింగ్ గురించి చెప్పారు కాబట్టి ఇంకొక అన్యాయం సార్, ఒక నిమిషం.
కూర్చోవాలి, ఇంకా కూర్చో, కూర్చోవా నువ్వేంటా, నీకేం అవసరం, నువ్వేం అవుతావు?
ఇంకో అధ్యక్ష కోపం వద్దు అధ్యక్ష, రాష్ట్ర ప్రజలకు తెలియాలి అధ్యక్ష.
ఏంటిది?
ఎందుకంటే
మంత్రి గారు మాట్లాడితే మీకు అసలు గౌరవం లేదు.
కాదు అధ్యక్ష, అధ్యక్ష కోపం వద్దు అధ్యక్ష, ఎందుకంటే వారు ఒక
మీరు మాట్లాడండి, మంత్రులు మాట్లాడేటప్పుడు మెంబర్స్ ఇన్వాల్వ్ అవుతారు ఎందుకు?
కాదు అధ్యక్ష,
కూర్చోవా, కూర్చో కూర్చో, ఏం మాట్లాడతావు?
అధ్యక్ష నేను ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష
నా this is no house is again for 10 minutes.
ఉపన్యాసం ఇచ్చారు. ఓకే, ఇప్పుడు వారు చెప్పిన మాటలు ఇది వీరి మాటలా లేకపోతే పార్టీ తరఫున ముఖ్యమంత్రి గారి తరఫున వారు మాట్లాడా చెప్పనండి. నిన్న చెప్పిందంతా ముఖ్యమంత్రి గారు వచ్చింది, టీవీలో వచ్చింది, లేకపోతే సోషల్ మీడియా, అది అబద్ధమైతే it's fine, మాకే అభ్యంతరంలే. అది కాదు, వాస్తవం కాదని ఆయన నోటంటే చెప్తున్నారు, దాన్ని కట్టుబడి ఉంటే ఓకే. అది చెప్పనండి, మేము అడిగింది అది, మేము అడుగుతుంది అది.
నేను చెప్పింది అచ్చెన్నాయుడుగా కాదు, లేకపోతే తెలుగుదేశం పార్టీ కాదు, ఎన్డీఏ ప్రభుత్వం తరపున చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం తరపున స్పష్టంగా రాష్ట్ర ప్రజలకి తెలియచేస్తున్నాము. ఈ ప్రభుత్వానికి క్రైటీరియా పేదరికమే క్రైటీరియా. ఎవడు పేదవాడున్నా, ఎవడు అర్హత కలిగిన వాళ్ళున్నా, ఆ పథకానికి ఎవరు అర్హత ఉన్నా వాళ్ళకి ఇచ్చే బాధ్యత తీసుకుంటున్నాం, అమలు చేశాం, అమలు చేస్తున్నాం తప్ప మీలాగా మళ్ళీ మీరే కదుపుతున్నారు. అయినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పేదరికమే క్రైటీరియాగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
Please please close చేయండి, ప్లీజ్ కూర్చోండి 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 ప్లీజ్.
నేను ప్రభుత్వం పక్షాన్ని తెలియజేస్తున్నాను.
అలోపి గారు కూర్చో
క్లారిఫికేషన్ అధ్యక్ష, అది ఓకే.
కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష గౌరవ ఎల్ఓపి గారు మాట్లాడుతూ గవర్నమెంట్ కంటిన్యూ ప్రాసెస్ 2014 2019 మధ్యలో కట్టిన ఇళ్ళకి మేము డబ్బులు ఇచ్చామని చెప్పారు అధ్యక్ష. పూర్తి అబద్ధం అధ్యక్ష, పూర్తి అబద్ధం. ఏదైతే అంటే వారికి తెలియదేమో, వారు ఆ శాఖ నిర్వహించలేదు అప్పుడు. 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు, తెలిసి ఉండొచ్చు తెలిసి ఉండకపోవచ్చు. NTR housing yes collective responsibility, మరి దాంట్లో ఎక్కడ రెస్పాన్సిబిలిటీ తప్పినట్టున్నారు.
అధ్యక్ష, ఎన్టీఆర్ హౌసింగ్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 2014-19లో కట్టారో ఆ ఇళ్లకి డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష. ఇస్తానంటే please be on record, I challenge. ఇప్పటికీ కూడా 919 కోట్ల రూపాయలు పూర్తి చేసిన ఇళ్లకి ఇవ్వలేదు, ఇవ్వలేదు అధ్యక్ష. ఎన్టీఆర్ హౌసెస్కి, ఎన్టీఆర్ హౌసింగ్ ఎందుకంటే అధ్యక్ష 2014-19 మధ్యలో రెండు స్కీమ్స్ వచ్చినాయి అధ్యక్ష. పూర్తి రాష్ట్ర ప్రభుత్వ నిధులతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ప్రభుత్వం ఎన్టీఆర్ హౌసింగ్ నిర్మాణం చేసింది. 2.5 లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్ ఎస్సీ బీసీలకి, ఎస్సీ ఎస్టీలకి అదనంగా. తర్వాత చివరిలో 2016-17లో ఏదైతే PMAY 1O start అయ్యిందో కేవలం కొన్ని ఇళ్ళు మాత్రమే కట్టారు అధ్యక్ష. కొన్ని వేలలో అనుకుంటాను, సబ్జెక్టు కరెక్షన్ నా దగ్గర రెడీగా లేదు. ఆ ఇళ్ళకి ఇచ్చుంటారేమో, ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి లేదు కదా, కాబట్టి అదే డబ్బులు ఇచ్చి ఉండొచ్చు. కానీ ఎన్టీఆర్ హౌసింగ్కి మాత్రం ఇవ్వలేదని చెప్పేసి నేను మనవి చేస్తాను అధ్యక్ష. తర్వాత ఎవరో గౌరవ సభ్యులు అడిగారు ఎన్ని కట్టారని చెప్పేసి. పూర్తిగా నా పైసలు రాష్ట్ర ప్రభుత్వ నిధులతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దాదాపు 4.5 లక్షల ఇల్లు 2.5 లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్తో ఎస్సీలకి ఎస్టీలకి అదనంగా కట్టించింది గత ప్రభుత్వం అధ్యక్ష. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది కేవలం 30,000, అది కూడా రూరల్ హౌసింగ్కి మాత్రమే ఇచ్చింది అధ్యక్ష. I mean urban హౌసింగ్కి మాత్రమే ఇచ్చింది అధ్యక్ష. చాలా వరకు ఎన్ఆర్ఈ చేసిన వాడుకుని ఇచ్చింది కానీ ఇవ్వలేదు అధ్యక్ష.
Please please
ఆ నిధులు కూడా 919 కోట్లు ఇప్పటికీ బకాయిలుగా ఉన్నాయి అధ్యక్ష ఎన్టీఆర్ హౌసింగ్.
మంత్రి గారు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి,
కాబట్టి దయచేసి అంతేకాదు అధ్యక్ష, ఇంకా అన్యాయం ఏంటంటే తెలుసు అధ్యక్ష, ఒక లాస్ట్ ఎస్ అంటే ఇల్లు సార్ హౌసింగ్ గురించి చెప్పారు కాబట్టి సార్ ఒక్క నిమిషం సార్, హౌసింగ్ గురించి చెప్పారు కాబట్టి ఇంకొక అన్యాయం సార్, ఒక నిమిషం ఇంకో అధ్యక్ష, కోపం వద్దు అధ్యక్ష, రాష్ట్ర ప్రజలకు తెలియాలి అధ్యక్ష, ఎందుకంటే
ఇంకా క్లోజ్ చేయాలి మీరు. ఇది నా సార్ క్వశ్చన్స్ ఉన్నాయి, చాలా గవర్నమెంట్ బిజినెస్ ఉంది, కూర్చోవాలి. ఇంకా కూర్చోవా? నువ్వేంటా, నీకేం అవసరం, నువ్వేం అవుతావు? ఏంటిది? మంత్రి గారు మాట్లాడితే మీకు అసలు గౌరవం లేదు.
కాదు అధ్యక్ష, అధ్యక్ష కోపం వద్దు అధ్యక్ష, ఎందుకంటే వారు ఒక
మీరు మాట్లాడండి, మంత్రులు మాట్లాడేటప్పుడు మెంబర్స్ ఇన్వాల్వ్ అవుతారు ఎందుకు?
కాదు అధ్యక్ష,
కూర్చోవా, కూర్చో కూర్చో, ఏం మాట్లాడతావు?
నేను ఎందుకు చెప్తున్నానంటే అధ్యక్ష, అధ్యక్ష అధ్యక్ష అధ్యక్ష.
నా this is no house is adjourned for 10 minutes.
ఉపన్యాసం ఇచ్చారు. ఓకే, ఇప్పుడు వారు చెప్పిన మాటలు ఇది వీరి మాటలా లేకపోతే పార్టీ తరఫున ముఖ్యమంత్రి గారి తరఫున వారు మాట్లాడా చెప్పనండి. నిన్న చెప్పిందంతా ముఖ్యమంత్రి గారు వచ్చింది, టీవీలో వచ్చింది, లేకపోతే సోషల్ మీడియా, అది అబద్ధమైతే it's fine, మాకే అభ్యంతరంలే. అది కాదు, వాస్తవం కాదని ఆయన నోటంటే చెప్తున్నారు, దాన్ని కట్టుబడి ఉంటే ఓకే. అది చెప్పనండి, మేము అడిగింది అది, మేము అడుగుతుంది అది.
నేను చెప్పింది అచ్చెన్నాయుడుగా కాదు, లేకపోతే తెలుగుదేశం పార్టీ కాదు, ఎన్డీఏ ప్రభుత్వం తరపున ఎన్డీఏ ప్రభుత్వం తరపున, చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం తరపున స్పష్టంగా రాష్ట్ర ప్రజలకి తెలియచేస్తున్నాము. ఈ ప్రభుత్వానికి క్రైటీరియా పేదరికమే క్రైటీరియా. ఎవడు పేదవాడున్నా, ఎవడు అర్హత కలిగిన వాళ్ళున్నా, ఆ పథకానికి ఎవరు అర్హత ఉన్నా వాళ్ళకి ఇచ్చే బాధ్యత తీసుకుంటున్నాం, అమలు చేశాం, అమలు చేస్తున్నాం తప్ప మీలాగా మళ్ళీ మీరే కదుపుతున్నారు. అయినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పేదరికమే క్రైటీరియాగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
ప్లీజ్ ప్లీజ్ క్లోజ్ చేయండి ప్లీజ్.
నేను ప్రభుత్వం పక్షాన్ని తెలియజేస్తున్నాను.
కూర్చోండి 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 ప్లీజ్. ఎల్ఓపి గారు కూర్చోండి
క్లారిఫికేషన్ అధ్యక్ష, అది ఓకే.
కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష, గౌరవ ఎల్ఓపి గారు మాట్లాడుతూ గవర్నమెంట్ కంటిన్యూ ప్రాసెస్ 2014 2019 మధ్యలో కట్టిన ఇళ్ళకి మేము డబ్బులు ఇచ్చామని చెప్పారు అధ్యక్ష. పూర్తి అబద్ధం అధ్యక్ష, పూర్తి అబద్ధం. ఏదైతే అంటే వారికి తెలియదేమో, వారు ఆ శాఖ నిర్వహించలేదు అప్పుడు. 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు, తెలిసి ఉండొచ్చు, తెలిసి ఉండకపోవచ్చు. ఎన్టీఆర్ హౌసింగ్ ఎస్ కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ, మరి దాంట్లో ఎక్కడ రెస్పాన్సిబిలిటీ తప్పినట్టున్నారు అధ్యక్ష. ఎన్టీఆర్ హౌసింగ్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 2014-19లో కట్టారో ఆ ఇళ్ళకి డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష. ఇస్తానంటే please be on record, I challenge. ఇప్పటికీ కూడా 919 కోట్ల రూపాయలు పూర్తి చేసిన ఇళ్ళకి ఇవ్వలేదు, ఇవ్వలేదు అధ్యక్ష.
బాబు గారు పిల్లని మాకు తెలుసా?
ఎన్టీఆర్ హౌసెస్కి, ఎన్టీఆర్ హౌసింగ్
2019 24 ఆ రోజు మేము కట్టినట్టు బిల్లు ఇచ్చామంటే రికార్డు
ఎందుకంటే అధ్యక్ష 2014-19 మధ్యలో రెండు స్కీమ్స్ వచ్చినాయి అధ్యక్ష. పూర్తి రాష్ట్ర ప్రభుత్వ నిధులతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ప్రభుత్వం ఎన్టీఆర్ హౌసింగ్ నిర్మాణం చేసింది. 2.5 లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్ ఎస్సీ బీసీలకి, ఎస్సీ ఎస్టీలకి అదనంగా. తర్వాత చివరిలో 2016-17లో ఏదైతే PMAY 1O start అయ్యిందో కేవలం కొన్ని ఇళ్ళు మాత్రమే కట్టారు అధ్యక్ష. కొన్ని వేలలో అనుకుంటాను, సబ్జెక్టు కరెక్షన్ నా దగ్గర రెడీగా లేదు. ఆ ఇళ్ళకి ఇచ్చుంటారేమో, ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి లేదు కదా, కాబట్టి అదే డబ్బులు ఇచ్చి ఉండొచ్చు. కానీ ఎన్టీఆర్ హౌసింగ్కి మాత్రం ఇవ్వలేదని చెప్పేసి నేను మనవి చేస్తాను అధ్యక్ష. తర్వాత ఎవరో గౌరవ సభ్యులు అడిగారు ఎన్ని కట్టారని చెప్పేసి. పూర్తిగా నా పైసలు రాష్ట్ర ప్రభుత్వ నిధులతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దాదాపు 4.5 లక్షల ఇల్లు 2.5 లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్తో ఎస్సీలకి ఎస్టీలకి అదనంగా కట్టించింది గత ప్రభుత్వం అధ్యక్ష. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇచ్చింది కేవలం 30,000, అది కూడా రూరల్ హౌసింగ్కి మాత్రమే ఇచ్చింది అధ్యక్ష. I mean urban హౌసింగ్కి మాత్రమే ఇచ్చింది అధ్యక్ష. చాలా వరకు ఎన్ఆర్ఈ చేసిన వాడుకుని ఇచ్చింది కానీ ఇవ్వలేదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
ఆ నిధులు కూడా 919 కోట్లు ఇప్పటికీ బకాయిలుగా ఉన్నాయి అధ్యక్ష ఎన్టీఆర్ హౌసింగ్.
మంత్రి గారు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి,
కాబట్టి దయచేసి అంతేకాదు అధ్యక్ష, ఇంకా అన్యాయం ఏంటంటే తెలుసు అధ్యక్ష, ఒక లాస్ట్ అంటే ఇల్లు సార్.
ఇంకా క్లోజ్ చేయాలి మీరు. ఇది నో నో సార్, ఇది చాలా.